Good morning అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే పూరి షాలిమార్ ట్రైన్లో షాలిమార్ దగ్గరికి అయితే వచ్చానండి. కోల్కతా అయితే రీచ్ అయ్యాం. సో మార్నింగ్ ఇప్పుడు టైం అయితే ఎయిట్ అయితే అవుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ ట్రైన్లో అయితే వచ్చాను. మేము స్టేషన్ బయటికి వెళ్ళిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అవ్వాలి. కాళీమాత టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఎనీవే ఎలాగో ఒకలాగా వచ్చేసాం. ఈ ట్రైనే ఇదా, ఇదే ఈ షాలిమార్ ట్రైనే. ఇరవై నిమిషాలు లేట్ అమ్మా, ట్వంటీ మినిట్స్ లేటు మార్నింగ్. ఇప్పుడు ఏంటి, నిన్న పుదీనా తిన్నాను కదా, విత్తనాలు వేయడానికి వెళ్ళాలి. చాయ్ దే దో. చాయ్ కా నామ్ క్యా హై భాయ్? చాయ్ కా నామ్ క్యా హై? చాయ్. చాయ్ అయితే తీసుకున్నాను, కుండలో అయితే పెట్టించారు. దీని పేరు ఏంటని అడిగితే దీనికి మళ్ళీ ఇంకేం పేరు చెప్తాం, ఇది చాయ్, దీని పేరే చాయ్ అంటున్నారు. దూల తీరిపోతుంది, చాలా వేడిగా అయితే ఉంది ఇది. ఇది ఏకం మట్టితో అయితే చేసింది, కానీ చాలా వేడిగా అయితే ఉంది. ఎందుకంటే చూసారా పల్చగా ఉంది. మన వైజాగ్లో టీ ఎలా ఉంటుందో అలానే ఉంది. సో ఈరోజు మార్నింగ్ అయితే ఇక్కడ షాలిమార్ రైల్వే స్టేషన్ దగ్గర దిగాము. అక్కడ నుండి హోటల్ దగ్గరికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యాం. సో ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు యాభై ఒకటి శక్తిపీఠాల్లో ఒకరైన కాళీమాత అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం, కాళీఘాట్ అనేది.
కాళీఘాట్
సో ఆ టెంపుల్ యొక్క ప్రత్యేకతలు నేను అక్కడికి వెళ్ళి క్లియర్గా మీకు ఎక్స్ప్లోర్ అయితే చేస్తాను. నేను ఇప్పుడు రైల్వే స్టేషన్ నుండి ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే హోటల్లో అయితే స్టే చేసాం. హౌరా బ్రిడ్జి పైనుండి అయితే వచ్చాం. అండ్ నిన్నటి నుండి అయితే కరెక్ట్గా నిద్ర అయితే లేదు కదా, ముఖం మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోయి కురుపులు అయితే పుట్టేసాయి.
జిడ్డు
మనం ఒంగోలు నెల్లూరులో అయితే గుల్లలు అయిపోయి అంటారు, మామూలుగా ఉండదు మరి ఒంగోలుతో. సో ఎక్కడి నుండి అయితే మనకి ఎంతసేపు భయ్యా పడుతుంది టైం? అక్కడ half an hour journey అయితే పడుతుంది.
Half an
చూడండి ట్రాఫిక్ అయితే మామూలుగా అయితే లేదు. ఆల్రెడీ ఇది ఒక సిగ్నల్ పాయింట్, ఇక్కడ రెడ్లో ఉన్నాం. మనకి ఇప్పుడు టర్నింగ్ అయితే అయింది బస్సు. ఇప్పుడైతే మనం ఈ బస్సు మీద హౌరా బ్రిడ్జ్ మీద నుండి అయితే వెళ్తామండి. మీకు అదైతే చూపిస్తాను. అది నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సిక్స్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. అంటే అప్పటికి మనకి ఇంకా స్వతంత్రం అయితే రాలేదు. చూసారా, సుభాష్ చంద్రబోస్ రంకులేస్తున్న గుర్రం మీద అయితే మనకు కనిపిస్తున్నారు. మనమైతే ఇప్పుడు ఇండియాలోనే ఇంపార్టెంట్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాని మీదకి అయితే వెళ్తున్నామండి. అదేనండి హౌరా బ్రిడ్జ్. ఈ బ్రిడ్జికి అయితే పిల్లర్స్ అయితే ఉండవు. హౌరా బ్రిడ్జ్ మీద అయితే మనం బస్సులో అయితే వెళ్తున్నాం. ఇది పక్కన ఉండేది లోకల్ బస్ అది. సో మీరు చూడొచ్చు, హౌరా బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది హుగ్లీ రివర్ పైన అయితే ఉందండి. లోకల్లో ట్యాక్సీస్ అని అంబాసిడర్ అయితే ఉంటాయి. నాకు ఫేవరెట్ వెహికల్ అండి అది.
చూసారా, ఎల్లో కలర్ అన్నీ అంబాసిడర్ వెహికల్సే. మనకి చాలా తక్కువ కనిపిస్తాయి వైజాగ్లో. వైజాగ్ కానీ విజయవాడ కానీ చాలా తక్కువ.
ఈ కోల్కతా రావడానికి వైజాగ్, హైదరాబాద్ నుండి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అయితే ఉన్నాయండి. One month before train ticket reservation చేయించుకుంటే సరిపోతుంది.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, old welcome to old cab road అని ఉంది. మొత్తం ఇక్కడ ట్వంటీ త్రీ ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి.
మీరు చూస్తున్నారు కదా, అది కోల్కతా పోర్ట్ అండి. రీసెంట్గా దానికి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పోర్ట్ అని అయితే నేమ్ చేంజ్ చేశారు జూన్ రెండు వేల ఇరవైలో. ఈ పోర్ట్ని బ్రిటిష్ టైంలో లీడింగ్ పోర్ట్గా వాడేవారండి. ఈ పోర్టు హుగ్లీ రివర్ దగ్గర అయితే ఉందండి. ఇది ఇండియాలోనే లార్జెస్ట్ రివరిన్ పోర్ట్గా చెప్పుకోవచ్చు. ఈ పోర్ట్ దగ్గర నుండి సముద్రానికి రెండు వందల కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుందండి. మనం కోల్కతాలో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఎక్కడ చూసినా బ్లూ అండ్ వైట్ కలర్ కూడా కనిపిస్తుందండి. సో వెస్ట్ బెంగాల్లో డబ్ల్యూ అనేది వైట్, బెంగాల్ అంటే బ్లూ. సో ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్కి, ఆఫీసెస్కి డివైడర్స్ మీరు చూసుకున్నా ఎక్కడ చూసినా బ్లూ కలర్ కనిపిస్తుంది. మనమైతే ఇప్పుడు కాళీమాత టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. మొత్తం మార్కెట్ అయితే ఉంది. సో ఇలా అయితే లోపలికి అయితే వెళ్ళాలి. పైన ఇక్కడ రోడ్స్ అయితే కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. ఈ టెంపుల్కి ఫైవ్ గేట్స్ అయితే ఉంటాయి. ఎలా అయినా మనం వెళ్ళొచ్చు. సో ఇక్కడ కొంతమంది అమౌంట్ అయితే డిమాండ్ చేస్తారు, మీకు డైరెక్ట్గా దర్శనానికి తీసుకుని వెళ్తామని. మీరు ఎవరికి అమౌంట్ అయితే పే చేయని అవసరం లేదు. ఆ క్యూ లైన్లో ఉంటే దర్శనం కూడా ఎర్లీగానే అయిపోతుంది. సో మీరు చూస్తున్నారు కదా క్యూ లైను. నాది ఇప్పుడే దర్శనం అయితే అయింది. నేను బయటకైతే వచ్చాను. ఇంకా
గైడ్ అయితే ఉన్నారండి మన తెలుగు వాళ్ళే. సో అతనైతే తెలుగు ఇక్కడ కోచింగ్ సెంటర్కి వెళ్ళి అయితే క్లాసెస్కి వెళ్ళి నేర్చుకున్నారు. సో కలకత్తాలో చూడవలసిన ప్రదేశాలు ఏంటో చెప్పగలరా?
యాక్చువల్గా మనకి త్రీ డేస్ ట్రిప్ పెట్టుకుంటే మనకి కరెక్ట్ సరిపోద్ది కలకత్తా.
ఓకే
దాని పేరు అవుతుంది రవీంద్రనాథ్ ఠాగూర్ సేతు.
ఓకే
మన పక్కనే ఉంది రైట్ సైడ్లో వెళ్ళేటప్పుడు, మనం కోల్కతా వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో పడుతుంది, అది విద్యాసాగర్ సేతు.
ఓకే
ఈ రెండు కోల్కతా సిటీకి ట్రాన్స్పోర్ట్ కింద పెట్టారు. చాలా రద్దీ వల్ల ఇప్పుడు అండర్ గ్రౌండ్ వాటర్లో మెట్రో కూడా పెట్టారు అనమాట.
ఆహా,
అది మొన్న ఫిబ్రవరి సిక్స్కి నరేంద్ర మోదీ వచ్చి ఓపెన్ చేశారు. ఇప్పుడు పబ్లిక్ కూడా బాగా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. చాలా రద్దీ దానివల్ల తగ్గింది. కానీ కోల్కతా ట్రాఫిక్ ఎక్కువ, మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ. ఈ చూడవలసిన ప్లేసెస్ అయితే చాలా ముఖ్యం.
అవునండి.
నేను చెప్పింది ఏంటంటే Howrah bridge, Calcutta Kali, Dakshineswar Kali, Belur Math, Victoria Memorial, Indian Museum, Botanical Garden, అతిపెద్ద మర్రి చెట్టు. చెట్టు అంతా మర్రి చెట్టు అంటే మొత్తం మనకి స్టార్టింగ్ స్టార్టింగ్ ఇయర్స్ ఎగ్జాక్ట్ మొదలు అనేది మనకి కనిపించదు, అంతా మర్రి చెట్టు ఉంటుంది.
దానికి మొదలు ఎక్కడనేది? ఓకే,
ఇక మనకి కలకత్తాలో ఫ్రీడమ్ ఫైటర్ చాలా మంది మీకు తెలిసే ఉంటుంది పేర్లు.
అవునండి.
మనకి చనగా మనకి రాణి రాసమణి దేవి గారు అనగా స్వామి వివేకానంద గారు, మనకి చిత్తరంజన్ దాస్ అనేసి సిక్స్టీ అరవై రోజులు నిరాహార దీక్ష చేశారనమాట.
అవును.
అరవై రోజులు మన దేశం కోసం
రామ్ రామకృష్ణ పరమహంస వ్యవస్థాపకులు ఇక్కడ నుండే మొదలు పెట్టారు.
ఇక్కడ ఉండే మొదలయ్యారు. దక్షిణేశ్వరికి మహా కనిపించే మహాభక్తులు అనమాట ఆమె.
ఆహా,
ఆయన ఆమె ఆ, వైఫ్ పేరు శారదాదేవి గారు.
ఓకే,
మన దక్షిణేశ్వరంలో ఉండి మహాభక్తులు వాళ్ళిద్దరు పూజ చేస్తున్నారు అనమాట. ఆ పక్కనే గంగ నది అవతలో మనకి బేలూరు మఠం ఉందన్నమాట. ఓకే, కంపల్సరీ రావాలి Calcutta.
thank you అండి, thank you very much అండి. చాలా మంచి Information అయితే మాకు ప్రొవైడ్ చేశారు.
Okay, thank you, thank you. Okay
ఇంకా మనం బస్ దగ్గరికి అయితే వెళ్ళిపోతామండి.
okay right.
Video అయితే చూసారు కదండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్ అయితే మామూలుగా అయితే ఉండవు.
చూస్తున్నారా, మొత్తం నాలుగు లక్షలు పేపర్లో ఫోర్ ల్యాక్స్ ఎక్స్చేంజ్ చేసాం కదా. వన్ రూపీకి వన్ పాయింట్ సిక్స్టీ పైసా కరెన్సీ అయితే ఎక్స్చేంజ్ అవుతుంది.
ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయగలరు. ఎలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు తీసుకుని వస్తాను. జై హింద్.